పిల్లలు మేము బతుకుతున్నాం సార్. ఏదో మాకు మేమేదో రాయి కొట్టుకుంటాం, తినేకుంటాం, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదిస్తాం, అంతవరకే సార్. మేము పండుగ పొద్దు పొద్దు ఏడిపిస్తున్నారు సార్ మమ్మల్ని.
ఇవాళ పండుగ పండుగ రోజు
మేము ఏం చేయాలి సార్ చెప్పు సార్. అన్ని కొడితే మేము ఎట్లా చేయాలి సార్ చెప్పు సార్.
ఇప్పుడు ఆ ఇల్లు పోతే మీ పరిస్థితి ఏంది?
ఎవరో ఏం చేద్దాం, పండుగ మేము సార్. ఇప్పుడు నీ ఎదురు చంపేస్తున్నారు సార్, మేమేం చేయాలి సార్ చెప్పు సార్. మమ్మల్ని కొట్టి చంపేసే సార్, ఇక చంపేయండి సార్. ఎందుకు సార్ ఒక మాట కాదు సార్, మేము నలభై ఏళ్ళ నుండి బతుకుతున్నాం సార్. ఏదో రాయగడ్డ మేము పిల్ల వీడు చెడ్డీలు వేసుకొని బతుకుతున్నాం సార్. మేము ఇట్లా సార్ మేము చేసేది పుట్టు కాలి తిన్నా సార్ మేము.
పుట్టిన కాంచి ఇన్నే.
అయ్యా రాయి ఎక్కడ ఈడే ఉన్నాం సార్ మేము. ఏదో కొడుకు కొడుకులు ఏదో కొడుకులకి మేము రాయకూడదు.
ఏం చే- ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
ఏ రేవంత్ రెడ్డి సార్ ఏమంటే మేము ఏదో ఓట్లేసి గెలిపించడానికి ఇట్లా ఇట్లా మానవత్వం ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్ మీరు. రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే నీకు మేము అంటే మేము తప్పు చేసినాం సార్ మీకు ఓట్లేసి, కానీ ఓట్ల గురించి కాదు సార్. దెయ్యి తాయారు చూపెట్టండి సార్. మీరు రెండులో కావాలి మాకు. నీ ఎదురుగా మీ వీడియోలు ఎదురుగా కొట్టి కొట్టి చంపుతుంటే ఎట్లా సార్, మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు. మేము రాయి కట్ట ఏళ్ళు పోయినా అన్ని పోయినా సార్. మా నాయనకైతే రెండు కాళ్ళు పోయినా సార్. గాతాలంటి పెట్టి రాయి కొట్టుకొని పోతున్నాం సార్. ఏదో అయ్యా పని కుర్చీని వేసుకొని ఏదో రూమ్ కట్టుకున్నాం సార్, అంతే అంతే సార్.